Hi friends,
Hi friends, మా మమ్మీ అంతలో కొట్టింది.
అది నేను ఇరగొట్టలేదు ఫ్రెండ్స్, మా Dhanush ఇరగొట్టుకున్నాడు అదంతా.
ఫ్రెండ్స్, మమ్మీ ఇలా కొట్టింది ఫ్రెండ్స్.
నేను ఓన్లీ కొంచెం చిన్న ముక్క తీసేసాను ఫ్రెండ్స్, మా Dhanush మొత్తం తీసేశాడు.
అమ్మ నేను ఇలా కొట్టినానా?
అవును, అదంతా నువ్వే ఇరగొట్టినావు.
నేను కాదు నువ్వు.
నేను కొంచెం తీసేసాను, ఇది కొంచెం నేను తీసిన, ఇవన్నీ నువ్వే తీసేసుకున్నావు.
అమ్మ అమ్మ నేను ఒక
ఇవేవరు తీసేసారు? ఇవి అన్నీ నువ్వే తీసేసుకున్నావు. నేను కొంచెం తీసేసాను ఫ్రెండ్స్, మా Dhanush ఇవన్నీ తీసేసుకున్నాడు ఫ్రెండ్స్. నేను తీసింది కొంచెమే.
ఫ్రెండ్స్, మమ్మీ తీసింది. ఇగో ఇది పట్టుకొని, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది మమ్మీ తీసింది.
లేదు ఫ్రెండ్స్, కొంచెమే తీసాను. అదంతా మా Dhanush కూడా విక్కొని నా మీద చెప్తున్నాడు ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్, ఇది మొత్తం మమ్మీ తీసింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఏమైంది మరి తీసేస్తే?
నువ్వే చేపియాలి.
రిపేరింగ్ ఏం అవసరం, అట్లనే బాగుంది, ఇంకా స్టైల్ కాదు
ఇగో చూడు, గిరుడు వస్తుంది.
అట్లా బాగుంది అట్లనే.
ఎవరైనా గిట్ట ఉంచుతారా?
అవును, దీని లెక్కనే అది ఉంది, బాగున్నది అట్లా.
ఓ పిచ్చిదానా, ఇది నువ్వు ఇల్లు కొట్టినవే.
నేను పిచ్చిదన్నారా? ఇది నువ్వెవడ కొట్టుకున్నావు, ఇది నువ్వే ఇరగొట్టుకున్నావు, నేను ఏది ఇరగొట్టలేదు.
చిన్న ముక్క నువ్వు ఇల్లు కొట్టలేవా?
మరి నీకు చిన్న ముక్క అయితే నువ్వు ఎంత ఎందుకు తీసేసావు చెప్పు చెప్పు.
నువ్వే తీసేసావు ఇదంతా.
ఇట్లా అందుకే సైకిల్ లేదు.
మా మమ్మీ కొన్ని ఫ్రెండ్స్ నాకు.
అది నేను కొనిచ్చిందే, నువ్వే ఇరగొట్టుకున్నావు మొత్తం.
అమ్మ నువ్వే ఇలా కొట్టిన మొత్తం నువ్వు కొనియాలి.
నాకైతే తెలియదు, నువ్వే ఇరగొట్టుకున్నావు నువ్వు, అందుకనే
నాకైతే నువ్వే కొనియాలి.
నేను కొని ఏం చేసుకుంటావు చేసుకోపో,
నువ్వేం చేసుకున్నా చేసుకోపో.
ఎవరికి చెప్పుకో, నాకేం భయం లేదు. నేనే కొనిచ్చిన,
ఎవరికైనా చెప్పుకో. మా నాన్నని నాకు కొనిచ్చారు, నువ్వే కొన్ని ఇప్పుడు.
నేనే కొనిచ్చినాను అది. నేను ఒక్కటి తీసేస్తే నువ్వు మూడు తీసేసావు.
నువ్వు మూడు తీసేసిన, నేను ఒకటే తీసేసిన.
నేను తీసిందే ఒకటి, నువ్వే మూడు తీసేసుకున్నావు.
నువ్వు మూడు తీసేసిన, నేను ఒకటి తీసిన.
నాకైతే తెలియదు, నేను కొని ఏం చేసుకుంటావు చేసుకో.
నాకైతే తెలియదు కొన్ని ఏమైనా వస్తారు.
నేనైతే కొని Dhanush. చూడండి ఫ్రెండ్స్, నేను తీసేసింది కొంచెమే, మా Dhanush మొత్తం తీసేశాడు. తీసేసి ఇప్పుడు నన్ను కొనిమని చెప్తున్నాడు. ఈ మూడు Dhanush తీసేశాడు, నేను తీసేసింది కొంచెమే, ఇప్పుడు కొత్తది కొనియమని చెప్తున్నాడు.
ఇప్పుడు మా అమ్మ మొత్తం తీసేసింది ఫ్రెండ్స్.
నేనేం తీయలేదు ఫ్రెండ్స్, తీసింది నేను కొంచెం చిన్న ముక్కనే నేను తీసేసింది. చెప్పు, నేను తీసేసాను, నువ్వే తీసేసుకున్నావు, నువ్వే రగొట్టు.
నేను తీసేసిన, నన్ను తీసేసావు.
నేను తీయలేదు అది. ఇప్పుడు ఇరిగితే ఇరిగిపోయింది, తర్వాత మళ్ళీ కొత్తది కొనుక్కుందు. కొత్త చెప్పు, నువ్వే అన్ని ఇరగొట్టుకుని నా మీద చెప్తున్నావా?
ఫ్రెండ్స్, ఈ కలర్ పోయింది ఫ్రెండ్స్ ఈ మమ్మీ.
అది కూడా నేనే ఊడగొట్టినా? నువ్వే అట్లా ఎత్తేసుకుంటున్నావు అన్ని,
నేనా? నువ్వు
నువ్వే అన్ని అన్ని పాడు చేసేస్తున్నావు కొనిచ్చిన బొమ్మలన్నీ.
నువ్వు
నేనేం చేయలేదు, నువ్వే పాడు చేస్తున్నావు.
నువ్వే ఏంది?
నేనేం చేయలేదన్నా. నాది కూడా పెయింట్ పోగొట్టుకునేది నువ్వే. ఇది అంతా పొడగొట్టుకున్నావు, ఇదంతా తీసేసుకున్నావు, అది పలగొట్టుకున్నావు, మళ్ళీ ఏమో కొత్తది కొనియమంటున్నావు.
అమ్మా నువ్వేలా కొట్టినావు? నువ్వే కొట్టకండి.
నా దగ్గర అయితే లేవు ఇక డబ్బులు, నేనైతే కొని, నీ ఇష్టం పడేసుకో అన్ని. ఇక అది నువ్వే పడేసుకున్నావు, ఇది నువ్వే పడేసుకున్నావు.
అమ్మా
ఏంటి ఏంటి నువ్వు అది ఇరగొట్టుకుంది నువ్వు.
ఏంటి ఏంటి నేనా?
చూడు, నేను ఇంతంత నేను తీసింది ఇగో ఇంతంత ముక్క.
నువ్వు
ఈ మూడు ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇగో కొంచెం తీసింది నేను, ఇదంతా తీసేసింది ధనుష్.
అమ్మా నువ్వే తీసినావు.
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఇదంతా మమ్మీ తీసింది ఫ్రెండ్స్, ఇదంతా మమ్మీ తీసింది ఫ్రెండ్స్.
ఇది కూడా ఫ్రెండ్స్ ధనుష ఖరాబ్ చేసుకున్నాడు. ఇవన్నీ పెయింట్ ఇట్లా అన్ని
ఇవి నన్ను ఫ్రెండ్స్, ఇగో అన్ని నా మీద ఫ్రెండ్స్.
అన్ని నా మీద వేస్తున్నాడు. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్,
నువ్వే ఎత్తేసుకుంటున్నావు,
నువ్వేం చేసుకుంటున్నావు?
అది నీ నాయి కావు కదా.
నా నువ్వే ఇదంతా తీసేయాలవా?
నేను తీసింది చిన్న ముక్కనే, నువ్వైతే చాలా తీసేసినావు.
నువ్వు చిన్న మొక్క తీయలే, పెద్ద తీసినావు.
నా దగ్గర అయితే డబ్బులు లేవు, ఏమైనా చేసుకో నువ్వు.
మీ తాతని అడుగు, నాన్నని అడుగు, అత్తని అడుగు. నాకైతే బొమ్మ కొన్ని
నా దగ్గర అయితే డబ్బులు లేవు, నేను ఎవరిని అడగను. నీకు ఇవన్నీ కొని నా దగ్గర లేవు
కొన్ని కొన్ని నువ్వు కొన్ని పోతే ఇంత కూడా దాన్ని అన్నం కూడా పెట్టా.
ఇవన్నీ. నువ్వు ఎట్లా రానియో నేను కూడా చూస్తా.
ఎట్టొస్తావా?
నేను ఎట్లా వస్తాను అట్లనే వస్తా. నేను వండితేనే నువ్వు తింటున్నావు తెలుసా?
అమ్మా
మరి ఎవరు వండుతున్నారు?
నాకైతే తెలియదు బొమ్మ కొన్ని
నాకైతే తెలియదు, నేనైతే కొన్ని, నా దగ్గర అయితే డబ్బులు లేవు.
కొన్ని నా
ఆ ఉన్న పాడైపోయిన వాటితోటే ఆడుకో. చూసారు కదా ఫ్రెండ్స్, ధనుష్ చేసుకొని అన్ని మా మీద చేస్తున్నాడు.
ఇగో ఈ డెడ్ కలర్ ఉన్నా, ఈ డెడ్ కలర్ ఉన్నారా? ఇది మమ్మ తీసేసింది ఫ్రెండ్స్.
అన్ని నేనే పాడు చేసిన అంటున్నావు, అదంతా పాడు చేసింది నువ్వు. ఇది తీస్తున్నావు, ఇది తీస్తున్నావు, ఇది తీస్తున్నావు,
ఇది ఎవరు తీసారు?
నువ్వే తీసినావు.
ఇది వస్తలేదు.
నువ్వు చేయబట్ట అని అట్లా నువ్వే అంటా అంటే ఎత్తేస్తావు కోపం వచ్చినప్పట్ల.
ఆ నువ్వే తెస్తాను అంటే.
నేను అట్లా ఏం ఎత్తేయను, బొమ్మలని పలగొట్టేదే నువ్వు.
అమ్మ నా పేరు తీస్తున్నావు,
అవును పలగొట్టేదే నువ్వు. ఇవన్నీ పెయింట్.
నువ్వే పడగొట్టినావు,
ఇప్పుడు నా దగ్గర అయితే డబ్బులు లేవు, నేనైతే కొని. ఈ పెయింట్ చూడండి ఫ్రెండ్స్, పెయింట్ మొత్తం గీసేసాడు ధనుష్. ఇగో ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం తీసేసాడు. ఇది మంచిగా నీట్గా ఉండేది కారు, మొత్తం తీసేసి ఇప్పుడు నేనే పాడు చేశానని చెప్తున్నాడు. ఇగో
నువ్వే పాటేసావు. ఇంకా
నువ్వే చేసినావు, మళ్ళీ నా మీద అరుస్తున్నావు.
నువ్వే ఇలా కట్టినావు.
అది నువ్వే ఇరగొట్టావు, ఇది నువ్వే ఇరగొట్టావు, ఈ పెయింట్ మొత్తం గోడకేసి రాకినావు అదంతా.
గోడకేసి తాకినానా?
అవును,
దాకనే ఫ్రెండ్స్.
పాడు చేసి నువ్వు మళ్ళీ కొనియమంటున్నావు. నా దగ్గర అయితే డబ్బులు లేవు.
నువ్వే కొనియాలి, నాకైతే తెలియదు.
నువ్వు ఎంత గట్టిగా అరిచినా నా దగ్గర డబ్బులు లేవు ధనుష్,
కొన్ని మమ్మీ,
నా దగ్గర లేకుండా ఉందా.
కొన్ని నాకు తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, ధనుష్ ఎంత గట్టిగా అరుస్తున్నాడో కొనియమని చెప్పి. నా దగ్గర అయితే డబ్బులు లేవు. ఈ రెండు బొమ్మలు అయితే ధనుష్ ఇప్పుడు వీటితోటే ఆడుకుంటాడు ఇక. ఓకేనా?
అమ్మ నాకు కొన్ని.
ఇది ఇప్పుడు బాగానే ఉంది ధనుష్. ఇప్పుడు ఇది వెరైటీగా బా ఫైవ్ రూపీస్కి రావు, నువ్వే కొనుక్కో ఫైవ్ రూపీస్కి.
ఇగో డబ్బులు ఇచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ రూపీస్ ఇచ్చి దీంతో దీంతో అయితే ఫైవ్ రూపీస్ కాయిన్ ఇచ్చాడు. ఫైవ్ రూపీస్ కాయిన్ తోటి కొత్త బొమ్మ కొనియమంటున్నాడు మళ్ళీ. ఈ ఫైవ్ రూపీస్ నువ్వే దాపెట్టుకో, ఈ ఫైవ్ రూపీస్కి ఏది రాదు. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇద్దరిది గొడవ బండ్ల గురించి.
చూసారు కదా ఫ్రెండ్స్, అయితే సేమ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, bell పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye friends.